హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో పురాణ పఠనం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. రోజుకో అధ్యాయం భాగంగా నిన్నటి అధ్యాయంలో స్తంభదీప మహత్యం గురించి తెలుసుకున్నాము. ఈరోజు పదిహేడవ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. ఓం నమః శివాయ. పదిహేడవ అధ్యాయము తత్వబోధ. స్థూల సూక్ష్మ స్వరూపాలు, దోషాలు, సుఖదుఖాలు, కర్మబంధం, ముక్తి, జడము, జిత్తు మొదలైనవి ద్వంద్వాలకు సంబంధించినవి. మనం చేసుకున్న పుణ్యపాపాలు సూక్ష్మదేహం రూపంలో ఉంటాయి. అవి నశిస్తే గానీ ముక్తి రాదు. మాటల ప్రస్తావన వచ్చింది కాబట్టి ఈ విషయాల గురించి పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పిన విషయాలు చెబుతాను. జీవుడు ఎవడు? నీవే కదా, మరి నేనెవరిని అని అడుగుతావేమిటి? అహం బ్రహ్మం అంటే నేనే బ్రహ్మ అని అర్థం. దీనిలో అనుమానం అవసరం లేదు అన్నారు. ఆ మాటలు విన్న పురుషుడు, ఓ మహాత్మా, అహం బ్రహ్మం అనేదానికి అర్థం తెలియటం లేదు, నాకు అర్థమయ్యే విధంగా చెప్పండి అన్నాడు. దానికి ఆ ముని అంగీకరించి వివరించడం మొదలుపెట్టెను. వాక్యార్థ జ్ఞానానికి పదార్థ జ్ఞానం కారణం అవుతుంది. నీవు అంతఃకరణానికి దాని వృత్తానికి సాక్షివై చైతన్య స్వరూపుడవై నిత్యుడవై ఆనంద రూపుడవై ఉండి కూడా నిన్ను నీవు తెలుసుకోకుండా ఉంటివి. జడరూపమైన ఈ దేహమే నేను అనే బుద్ధిని వదిలిపెట్టి సత్యానంద స్వరూపుడవై పరమాత్మను నేనే అని భావించు. శరీరాలు కుండల వలె అనేక లోపాలతో ఉంటాయి, అందుకే అవి పరమాత్మ కాలేవు. అలాగే ఆశావాదులు మార్పు చెందుతారు. శరీరం ఆత్మ కాదు. ఆ విధంగానే పంచభూతాత్మకమైన శరీరంలోని ఇంద్రియాలు కూడా నీవు కాదని గ్రహించుము. మనస్సు, బుద్ధి, ప్రాణవాయువు మొదలగున్నవి దేహం, ఇంద్రియాలు హాని చేసే లక్షణాలు కలవి. కాబట్టి అవి ఎటువంటి పరిస్థితుల్లో అవితంత్రంగా పరమాత్మ కాలేవు. పరమాత్మ సన్నిధానం చేత దేహాదులను నేనని భావించు. జనన మరణాదులు సర్వాన్ని సూదంటి రాయి వలె గ్రహిస్తూ ఉంటాడో అతనేనని భావించు. ఏ వస్తువు సన్నిధానం బలం వల్ల జడమును దేహేంద్రియమున ప్రాణములు ఉన్న జననము లేని ఆత్మ అని తెలుస్తుందో అట్టి పరమాత్మ నేనని గ్రహించుకో. దీపం వేరు, వెలిగే అగ్ని వేరని ఏ విధంగా తెలుస్తుందో ఆ విధంగా దేహం వేరు, ఈ దేహంలో ప్రకాశిస్తున్న ఆత్మ వేరని గ్రహించి ఆత్మస్వరూపుడవై ఆ పరమాత్మనే ధ్యానించు. ఎవరు వికారరహితులై సాక్షిభూతుడై చూస్తుంటాడో అతనే నేనని భావించు. ప్రియ అప్రియాలు, సుఖదుఖాలు ఎవరికి సమానములో అంతకన్నా ఎక్కువ ఇష్టాలై సర్వసాక్షి అయి ఎవడు వెలుగుతున్నాడో వాడేనని గ్రహించు.
ఇంద్రియాలు, దేహం, మనస్సు, ప్రాణం, అహంకారం వీటికంటే విలక్షణంగా ఉంటాడు. దానికంటే భిన్నం కాని రూపంతోనూ ప్రత్యక్ష శృతి చేతను సంసాదోషం, స్థూలం మొదలైన లక్షణాలు లేనిది, తనకంటే మించిన ఆనందం లేనిది, శాశ్వతమైనదియు, సత్యజ్ఞాన లక్షణాలు కలదియు, అదృశ్యత్వాది లక్షణాలు కలదియు, అజ్ఞానాంధకారం లేనిది, నిర్మలము, సర్వసంపూర్ణమైనదియును అయిన స్వరూపం పరమాత్మ అవుతుంది. సర్వజ్ఞత్వం, సర్వేశ్వరత్వం, సంపూర్ణ శక్తిత్వం వేదాలలో ఎవరికి చెప్పబడుతున్నాయో వానినే ఆచరించు. ఏ వస్తువును గూర్చిన జ్ఞానం వల్ల సర్వజ్ఞానం కలుగుతుందని వేదాలలో ప్రతిపాదించబడి ఉన్నాయో అది పరబ్రహ్మ అని గ్రహించు. ఆ పరమాత్మ కర్మఫలదాతయును జీవులన్నింటికీ కారకుడు అని వేదాలు చెబుతున్నాయి. జీవాత్మ పరమాత్మ అనే జ్ఞానం కలవాడే పరమాత్మ అవుతాడు. వాక్యంలో అతడు, ఇతడు అనే మాటలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా వాక్యార్థాల్ని పోల్చుకోవాలి. అది అర్థమయ్యే వరకు సమదమాది గుణాలు కలిగి వినడం, తెలుసుకొన ప్రయత్నించడం అవసరం. గురోపదేశం వలన విషయం స్పష్టంగా బోధపడుతుంది. ఆత్మజ్ఞానం పొందటం కొరకు మంచి పనులు నిర్వహించాలి. చెప్పకుండా ఎవరు ఏ పనిని చేయరు. కాబట్టి గురు శుశ్రూష చేసి ఉపదేశం పొంది యథావిధిగా కర్మ చేస్తూ ఆ కర్మల ఫలితం వలన జన్మలెత్తుతూ యోగ విముక్తుడై మోక్షాన్ని సాధించుకోవలెను. నీ కర్మబంధాలు తొలగిపోయాయి. నీవు ఈ విషయాల గురించి ఆలోచించకు అని చెప్పారు. అంతా విన్న ఆ పురుషుడు ఎంతో సంతోషంతో కర్మఫలం గురించి తెలుసుకోవాలనే కోరిక వచ్చింది. ఇది స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదిహేడవ అధ్యాయం సంపూర్ణం. Thank you for watching.